Polavaram ముంపు ప్రాంతాలకు సంబంధించి ఈ యొక్క ఏదైతే ప్రధానంగా ఉన్నటువంటి వేలేరుపాడు మండలం ఉందో, ఈ మండలంలో దాదాపుగా అనేక మంది లబ్ధిదారులకి ఈ యొక్క R and R package నిధులు వారి వారి అకౌంట్లో జమ అవడం జరిగింది. అయితే దీనికి సంబంధించి వేలేరుపాడు మండల ప్రజలందరూ కూడా వాళ్ళ వాళ్ళ హర్షాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళకి ఎంత అమౌంట్లు పడ్డాయి, అదేవిధంగా వాళ్ళ హర్షాన్ని ఏ విధంగా వ్యక్తం చేస్తున్నారో, వాళ్ళ జీవనోపాధి కొనసాగించుంటున్న వ్యక్తులు కూడా వీళ్ళందరూ కూడా మనతో పాటు ఉన్నారు. వాళ్ళని అడిగి నేరుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఓకే అండి.
చెప్పండి, మీ పేరు?
నా పేరు ఓగిరాల వెంకటేశ్వరరావు అండి.
ఓకే.
మాది కుక్కునూరు అండి. ఇక్కడ షాప్ పెట్టుకొని ఇక్కడ బతుకుతున్నామండి. నాకైతే ఆరు లక్షల ముప్పై ఆరు వేలు పడ్డాయండి.
అంటే మీకు ఈ అమౌంట్ పడ్డం గురించి ముందస్తు సమాచారం ఉందా?
లేదండి, టయానికి కరెక్ట్గా పడ్డాయండి.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు అసలుకి చాలా ఇబ్బందుల్లో ఉన్నాం అందరం కూడా. ఆ ఇబ్బందికి తగ్గట్టు ఇక్కడ సీఎం గారు కూడా బాగా పెట్టారండి మాకు.
అంటే ఊహించారా ముందే డబ్బు పడుతుందని?
లేదండి, ఊహించలేదండి అసలు.
ఓకే.
ఊహించకుండానే పడ్డాయండి. ఎందుకంటే ఇంతకుముందు ఆల్రెడీ రెండు వేల ఇరవై మూడులో ఇరవై రెండులో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు కూడా చెప్పారండి, సెప్టెంబర్ మొదటి వారం కల్లా మీకు డబ్బులు పడిపోతాయి, నలభై ఒకటి పాయింట్ కౌంటర్ల వల్ల అని చెప్పేసి అన్నారు. అక్కడి నుంచి నమ్ముకుంటూనే ఉన్నాం. తర్వాత మళ్ళీ గుమ్మగూడెం వచ్చారు. గుమ్మగూడెం వచ్చినప్పుడు కూడా పడతాయేమనుకున్నాం, పడలేదండి.
ఓకే.
కానీ ఇది హఠాత్తుగా పడిపోయినాయండి,
అంటే మీ ఎదురు చూపులకి తెరదీసినట్టు అనమాట ఈరోజు చూసుకుంటే.
తెరతీసినట్టు. అవునండి, నిజమండి.
ఓకే.
ఓకే,
అంటే ఇంకోటి, ఇప్పుడు మీరు చెప్పిన విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కానీ చేయలేదు, వీళ్ళేమో చెప్పకుండానే చేశారు.
చేయలేదు, చేశారు.
అంటే దీని గురించి ఏమంటారు మరి మీరు?
మేమైతే వాస్తవంగా మాకు చాలా ఆనందంగా ఉందండి.
ఓకే.
చాలా అసలు ఎక్స్పెక్ట్ లేదు ఇది మాకు. ఇట్లా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, చెప్పి కొడతారన్నారు, అట్లాగే కొట్టారండి.
ఓకే.
మాకు చాలా ఇబ్బంది లేకుండా హ్యాపీగా ఉన్నాం మేమైతే.
ఓకే. అంటే మరి మీతో పాటు ఉన్న మిగతా బాధితులు అంటే వీళ్ళందరూ కూడా ఏమనుకుంటున్నారు ఈ డబ్బులు పడడం గురించి?
ఓ చాలా ఇబ్బంది లేకుండా అసలు హర్షం, అసలు మామూలుగా కదండి, ఆనందంతో అసలు ఉత్సాహంతో అసలు గెంతులేస్తున్నారు ఇక్కడ.
ఓకే. అంటే ఒక రకంగా సంక్రాంతి పండుగ ముందుగా వచ్చిందని చెప్పి అందరూ అంటున్నారు.
ఇప్పుడు ముందే అడ్వాన్స్ సంక్రాంతి ఇప్పుడు మాకైతే మాకైతే వచ్చింది వచ్చిందండి.
అడ్వాన్స్ అంటే చంద్రన్న కానుకలాగా ఇది ఒకటి అంటారా?
అవునండి.
ఓకే. మరి ఇప్పుడు దీని గురించి మీరు చంద్రబాబు నాయుడు గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు ఆయనకి కృతజ్ఞతలాగా?
ఏం చెప్తామండి, ఆయనకి ఎన్ని చెప్పినా కూడా వేస్ట్ అండి మేము. ఎందుకంటే మేము నిర్వాసితులు. ఆయనకి ఎన్ని చెప్పినా కూడా మేము ఇంకా ఆయనకి చెప్పే పరిస్థితులు లేవండి.
ఓకే.
అలా చేస్తండి ఆయన.
ఓకే.
అనుకున్నది ఒకటి, మేము ఆయన చేసేది ఎక్స్పెక్ట్ చేయకోకుండానే మాకు కొట్టేస్తాడు. ఈ R and R ఇట్లా పడిద్దని మేము ఎప్పుడు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ చంద్రబాబు నాయుడు మాకంటే అసలు మామూలు విషయం కదండి.
ఓకే.
ఆయన హ్యాట్సాప్ అండి బాబు.
అంటే గతంలో మీ గురించి ఇలా పట్టించుకున్న లేరా?
పట్టించుకున్నారు, ఏది చంద్రబాబు నాయుడు మాత్రమే పట్టించుకున్నారు.
ఓకే.
కానీ తర్వాత నెక్స్ట్ ప్రభుత్వం మారిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి మమ్మల్ని ఎవరు పట్టించుకోవాలి.
ఓకే. ఓకే. అంటే మరి ప్రాజెక్ట్ చెప్పండి.
అంటే ప్రాజెక్టు అంటే మేము పార్టీ పరంగా మాట్లాడట్లేదు, వ్యాపారంగా మాట్లాడుతున్నామండి. హ్యాపీగా మమ్మల్ని అయితే సమర్థంగా చూస్తున్నాడండి మమ్మల్ని.
చంద్రబాబు.
ఇప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు మాత్రం హ్యాపీగా చూస్తున్నారు. అట్లాగే మన ప్రధాని మోదీ గారు కానీ, ఇప్పుడు Deputy CM Pawan Kalyan గారు కానీ మా గురించి చాలా పట్టించుకున్నారు. అట్లాగే పుట్టా మహేష్ గారు గారికి హ్యాట్సప్ అండి.
ఓకే.
ఎందుకంటే మా గురించి చాలా పోరాడండి ఆయన పాపం.
ఓకే.
ప్రతిసారి ఢిల్లీ వెళ్ళి కూడా ప్రధానితో ఇదే ముచ్చట పెట్టుకొని వచ్చేవాడు.
మొత్తానికి చంద్రబాబు నాయుడు గారి పాలన పట్ల మీరు సంతృప్తిగా ఉన్నారు.
హ్యాపీ అండి, దండం పెట్టాలి ఆయనకి.
ఓకే.
నేను ఒక ఆటో డ్రైవర్ని, సాధారణ ఆటో డ్రైవర్ని. ఇక్కడ నేను ఆటో తోలుకుంటా బతుకుతాను. నేను ఇక్కడన్నా వేలేరుపాడు అన్న, వేలేరుపాడు
ఆటో తోలుకుంటారు. మీ దేవుడు వేలేరుపాడే. అంటే వేలేరుపాడు ఈ అన్ని మండలాలకు కూడా ముంపు ప్రాంతాల వాళ్ళందరికీ కూడా are and R package సంబంధించి నిధులు వాళ్ళ జమ అకౌంట్లో జమ అని చెప్పేసి అంటున్నారు. మరి మీ అకౌంట్లో పడ్డాయా?
పడ్డాయన్న. నాకు ఆరు లక్షల ముప్పై ఆరు వేలు వ్యక్తిగత ప్యాకేజీ పడ్డది. స్ట్రక్చర్ వాల్యూ వచ్చేసి మూడు లక్షలు పడ్డదన్న నాకు.
అంటే ఆరు లక్షల ముప్పై ఆరు వేలు ప్లస్ మూడు లక్షలు రెండు పడ్డాయి అంట, దాదాపు పది లక్షల వరకు పడ్డాయి.
మూడు లక్షలు రెండు పడ్డాయి, పది లక్షలు పడ్డాయి అన్న, పది లక్షల వరకు పడ్డాయి నాకు.
ఓకే. అంటే ఊహించారా?
ఊహించలేదన్న. గత ఐదు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం మా గోదావరిలో వస్తున్నాయి, పోతున్నాయి, మమ్మల్ని పట్టించుకునే నాదులు లేడు. ఈ జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు మీకు పది లక్షలు ఇస్తా అని చెప్పేసి ఇంతవరకు ఒక్క రూపాయి కూడా ఒక్కొక్కకుండా మమ్మల్ని తీవ్రమైన ఇబ్బందులు పెట్టి ప్రతి సంవత్సరం గోదావరిలో వచ్చినప్పుడల్లా తట్టపుట్ట చదువుకుంటూ వెళ్ళిపోతూ ఉండేవాళ్ళం అండి ఇక్కడి నుంచి.
ఓకే.
కనీసం ఒక్క రూపాయి కూడా కొట్టలేదన్న. జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు ఏదో ఎంగిలి మెతుకులు చెల్లినట్టు నాలుగు ఊర్లకి పది మందికి అట్లా పది మందికి అట్లా డబ్బులు వేసి వెళ్ళిపోయేవాడు అన్న.
ఓకే. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ల్యాండ్కి నేను చంద్రబాబు ఇచ్చేదానికన్నా ఎక్కువ ఇస్తానని చెప్పడం జరిగింది. ఆ విధంగా ఇచ్చారా లేదానా?
ఇవ్వలేదన్న. Are and R package ఆరు లక్షల ముప్పై ఆరు వేలకు పది లక్షలు ఇస్తా అన్నాడు. గతంలో రాజశేఖర రెడ్డి ఇచ్చిన పొలాలకి లక్ష పదిహేను వేలు, లక్ష ముప్పై వేలకు ఐదు లక్షలు కల్పిస్తా అన్నాడు. ఆ మాట తిప్పన మడమ తిప్పన అన్న జగన్మోహన్ రెడ్డి మాట మర్చిపోయాడు. అన్నీ చేసి అలా జగన్మోహన్ రెడ్డిని ఈ ఆంధ్రప్రదేశ్లో లేకుండా చేసడం కారణం అదేనన్నా. ప్రజల్ని మోసం చేశాడు, నిర్వాసితులను న్యాయం చేశాడు, మోసం చేశాడు, ప్రాజెక్టుని నాశనం చేశాడు. అందుగురించే జగన్మోహన్ రెడ్డికి గతి పట్టింది. నిర్వాసితులు ఉసిరు తగిలి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకే పరిమితం అయ్యాడు.
చెప్పకుండానే అమౌంట్ మీ అకౌంట్లో పడ్డందుకు చంద్రబాబు నాయుడు గారికి ఏం చెప్పాలనుకుంటున్నా అంటే?
ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పుకోవాలన్నా. కనీసం దళాలు నమ్మడానికి లేకోకుండా, కనీసం ఇన్ఫర్మేషన్ లేకోకుండా వచ్చిన ఆరు నెలల్లో మాకు ఈ డబ్బు మాకు సాధారణంగా ఆరు నెలలకి కొడతారని ఊహించుకోలేదు. చంద్రబాబు నాయుడు గారు తెల్లారిపాటికి పొద్దున్న తొమ్మిది గంటల కానీ సాయంత్రం ఐదు గంటల లోపల ప్రతి ఒక్కరికి, అంటే ఒక్క రోజులోనే ఆరు వేల ఎనిమిది వందల మందికి వెయ్యి కోట్లు కొట్టారు. అది చాలా హ్యాపీగా సంతోషంగా ఉందన్న.
ఓకే.
దళాలు నమ్మడానికి లేకుండా ఎవరి డబ్బులు వాళ్ళు కొట్టారు. ఫుల్ హ్యాపీ అన్న. ఇక్కడ చాలా సంక్రాంతి పండుగ ఇంకా వారం రోజుల కన్నా ఇక్కడ ఇక్కడ సంక్రాంతి పండుగ ఎక్కువైపోయిందన్న మాకు.
ఓకే. ఓకే.
చంద్రబాబు నాయుడు గారికి, అలాగే కూటమి నాయకు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మా ఎంపీ పుట్ట మహేష్ గారికి, ఎమ్మెల్యే చిరిబాల ప్రత్యేక ధన్యవాదాలు అన్న మాకు.
మరి ఇప్పుడు ప్రాజెక్టు బాబు గారు పూర్తి చేయగలరంటారా మరి ప్రాజెక్టు?
అన్న గత ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు డెబ్బై శాతం పూర్తి చేశారన్న. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి కనీసం ఒక పర్సెంట్ కూడా పూర్తి చేయలేదు. రానున్న రోజుల్లో ఈ రోజు నిర్వాసితులకి చంద్రబాబు నాయుడు న్యాయం చేశారు, are and are కొట్టారు. ఇంకో నెలలో మాకు కాలనీలు ఇస్తా అన్నారు. మాకు నిర్వాసితులు న్యాయం చేసినట్టే ప్రాజెక్టుకి ఇంకొక రెండు సంవత్సరాల్లో పూర్తి చేసి ఆంధ్రప్రదేశ్ని సస్యశ్యామలం చేస్తారని మేము అనుకుంటున్నాం అన్న.